హలో ఆల్, సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అయిపోయి త్రీ అయింది, ఫోర్ మంత్స్ అయింది, ఇప్పుడు పెడుతున్నారు అనుకున్నా. లేట్గా పెట్టిన లేటెస్ట్గా ఉండాలంటారా? అది మా వాళ్ళు చూడండి, ఒక్కొక్కలా దసరా బుల్లలాగా రెడీ అయిపోయారు ఒక్కొక్కరు. మా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి మీ కమెంట్స్లో. తర్వాత అందరం కలిసి ఆ అమ్మవారి గుడికి వెళ్ళామండి. అమ్మవారి గుడి మాకు కులదేవత, అక్కడ ఊర్లో కొత్తగా కట్టించారని సంక్రాంతి రోజున వెళ్ళాము. అన్ఎక్స్పెక్టెడ్గా బెజగం ఫ్యామిలీ మొత్తం ఒక చోట కలిసాము. చూసారా, మా వాడికి ఎంతో ఆకలేసి తింటాడు అన్నట్టుగా ఎలా తిన్నారో అందరైతే చూసి నవ్వుకోలేక చచ్చారు అసలుకి. అలా ఉంటుంది. ఎలా అయినా అందరు కలిస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ అప్పుడప్పుడే వస్తాయండి. అలాంటి హ్యాపీ మూమెంట్స్ని మిస్ చేసుకోకండి. ఎందుకంటే చెట్టుకి పురుగు వస్తే ఎలాగా త్వరగా అది పోతుందో, అలానే ఏదో ఒక ఇంట్లో ఏదో ఒక ఒక పురుగు ఉంటుంది. ఆ పురుగు వల్ల అంతా హ్యాపీనెస్ ఫ్యామిలీ మొత్తం డిస్టర్బెన్సెస్ వస్తాయి. అలాంటి పురుగులు అప్పుడు ఎప్పుడూ ఉంటారు. అప్పుడప్పుడు ఆ మందు కొట్టడం వల్ల పురుగు ఎలా పోతుందో, సమ్టైమ్స్ ఆ పురుగు కూడా మైండ్ రిలాక్సేషన్ వచ్చి హ్యాపీగా ఉందాం అనిపించేది. అలాంటప్పుడు ఇలాంటి సంతోషాలు వస్తూ ఉంటాయి. సో అలాంటి సంతోషాలని, ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ని ఇలా చూసి సంతోషపడటానికి మిస్ చేసుకోకండి. సో హ్యాపీ మూమెంట్స్ అనేవి అరుదుగా వస్తాయండి. ఇలాంటి మూమెంట్స్ని మిస్ చేసుకోకూడదని నేను భద్రంగా దాబెట్టుకుందాం అనుకున్నాను. మా చిన్నోడు చూడండి, రివర్స్లో చూసి అక్కడ ఫన్నీ క్రియేట్ చేశాడు. ఇంకొంచెం ఫన్నీ. నాకైతే ఈ అన్ని వీడియోస్ అప్లోడ్ చేసుకోవడానికి నాకైతే చాలా యూజ్ అయ్యాయి. Thanks for watching. Support my channel. This is హ్యాపీగా ఉంటే లైఫ్.